నమస్తే, welcome to Sahaja Arogya Yoga. ఈరోజు మనము మత్స్యాసనం ఎలా వేయాలో తెలుసుకుందాం. ఈ మత్స్యాసనం Thyroid control చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతో పాటు షుగర్ మరియు Backpain, ఈ మూడు సమస్యలు చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరిని కదిలించినా థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయండి, షుగర్ ఉందండి, కంట్రోల్లో ఉందండి, Backpain వస్తుందండి, ఈ సమస్యలు చెప్తూ ఉంటారు. సమస్యలకు ఈ ఒక్క ఆసనం చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా ఆసనాల్లోకి వెళ్ళిపోదాము. మత్స్యాసనం. సో మత్స్యాసనం వేయాలంటే ముందుగా మనము పద్మాసనం వేయాలి. పద్మాసనం వేసి పద్మాసనం నుంచి మత్స్యాసనం. పద్మాసనం ఎలా వేయాలో మన ఛానల్లో ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడని వాళ్ళు చూసి నేర్చుకోండి. సో ఈ విధంగా పద్మాసనం వేయాలి. రైట్ లెగ్ని లెఫ్ట్ హిప్ మీద, లెఫ్ట్ లెగ్ని రైట్ థై మీద. ఇలా పద్మాసనం వేసుకున్న తర్వాత మెల్లగా మన చేతుల సపోర్టు తీసుకొని, ఎల్బో సపోర్ట్ తీసుకొని మెల్లగా వెనక్కి వెళ్ళాలి. ఈ విధంగా ఇలా వెళ్ళిన తర్వాత నెమ్మదిగా ఈ క్రౌన్ ఆఫ్ the head, ఈ మాడు వచ్చేసి కరెక్ట్గా ఇలా టచ్ అయ్యేలాగా పెట్టుకొని రెండు చేతులతోని పాదాల యొక్క బొటన వేలుని పట్టుకోవాలి. ఈ విధంగా మత్స్యాసనం వేయాలి. కళ్ళు మూసుకొని బ్రీదింగ్ నార్మల్లో ఉండాలి. ఆసన స్థితిలో ఇరవై నుంచి ముప్పై సెకండ్లు ఉండడానికి ప్రయత్నించండి. థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ చేయబడుతుంది, బ్రీదింగ్ కూడా బాగా జరుగుతుంది. నెమ్మదిగా రిలీజ్ చేయాలి నెక్ని. సైడ్ తిరిగేసి నెమ్మదిగా ఆసనాలోంచి బయటకి రావాలి. ఎవరు వేయకూడదంటే ఎవరికైతే హై బీపీ, స్పాండిలైటిస్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు ఈ మత్స్యాసనం వేయకపోవడం మంచిది. మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.